Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ పెన్షన్ల గురించి మరొక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సాంస్కృతిక కళారంగానికి, పర్యాటక రంగానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. ఈ క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చేయడంతో పాటు సాంస్కృతిక కళారంగానికి పట్టం కడుతూ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. విజయవాడ ఉత్సవ్, విజయనగరం ఉత్సవ్తో పాటు వివిధ ఉత్సవాలను నిర్వహిస్తూ కళలను ప్రోత్సహిస్తున్నారు. ఇక తాజాగా రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ కళాకారులకు శుభవార్త చెప్పారు. విజయనగరం జిల్లా రాజాంలో జిఎంఆర్ వరలక్ష్మి కళాక్షేత్రాన్ని ప్రారంభించిన మంత్రి కందుల దుర్గేష్ కళాకారుల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. భారతీయ సంస్కృతికి సాంప్రదాయానికి మార్గదర్శకమైన కళలను పరిరక్షించే భావితరాలకు అందించాలన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన వెల్లడించారు. కళల పరిరక్షణకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. కళలను, కళాకారులను ప్రోత్సహించడం కోసం అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. కళాకారులకు ప్రత్యేక పెన్షన్ అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. నాటక సమాజాలు రిజిస్టర్ చేసుకోవాలని సూచన చేశారు. సంబంధిత డేటా బ్యాంక్తో కళాకారులకు ప్రభుత్వం తరపున అవసరమైన సౌకర్యాలు అందించేందుకు వీలు కలుగుతుందని మంత్రి దుర్గేష్ వెల్లడించారు. కళారంగం అభివృద్ధికి స్పష్టమైన కార్యాచరణ సిద్ధం చేయాలని ఆయన అధికారులకు పిలుపునిచ్చారు. ఏపీ సీఎం చంద్రబాబుతో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లతో చర్చించి అమలు చేస్తామని హామీ ఇచ్చారు. కళలకు జీవం పోసే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోందని, కళల పరిరక్షణకు కట్టుబడి ఉన్నామని మంత్రి దుర్గేష్ స్పష్టం చేశారు. గత ప్రభుత్వ హయాంలో కళలకు ప్రాధాన్యతనివ్వలేదన్నారు. వైసీపీ హయాంలో కళారంగాన్ని పట్టించుకోలేదని విమర్శలు చేసిన మంత్రి కళాకారుల ఆత్మగౌరవాన్ని కాపాడడానికి, కళలకు సాంస్కృతిక పునరుజ్జీవనానికి పెద్దపీట వేయడానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ప్రభుత్వం కళాకారులకు ప్రత్యేకంగా ఇచ్చే పెన్షన్లు అందరితో పాటు ఇచ్చే పెన్షన్లలో కలిపారని ఓ కళాకారుడు ఆవేదనను మంత్రి దుర్గేష్ ప్రస్తావించారు. కళాకారులకు డబ్బు ముఖ్యం కాదని, కానీ కళాకారులు అన్న పేరుతోనే పెన్షన్ ఇస్తే తమకు ఆత్మగౌరవం అని కళాకారులు ఫీల్ అవుతున్నారని, ఇక ఇదే విషయాన్ని చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి గత ప్రభుత్వం చేసిన తప్పిదాన్ని సరిదిద్ది అతి త్వరలోనే కళాకారుల పేరుతోనే గౌరవ వేతనంగా అందించేందుకు కృషి చేస్తామని మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.